స్వామి, సత్యం పలికితే ఒకడు దొంగ పని చేసి వచ్చినాడు నీ దగ్గర, నన్ను రక్షించు అన్నాడు. అప్పుడు సత్యం పలకాల, సత్యం ధర్మస్వరూపం, పలకాల, సత్యమే పలకాల, అసత్యం పలకొద్దు. మరి పలికితే అతను జైలు పోతా, లేకపోతే అతను చంపుతాడు. ఇప్పుడు అదే కదా నీ ప్రశ్న, అదే సందిగ్ధావస్థలో. ఇప్పుడు నువ్వు ధర్మాన్ని కాపాడుకోవాలని ఉంది, సత్యాన్ని నిలబెట్టుకోవాలని ఉంది. అతడు దొంగ పని చేసి వచ్చినాడు, ఇంకోరు కూడా నీ నీ నువ్వు ఇంట్లో పెట్టినావు, తాళం వేసినావు, అది ఎక్కడున్నాడని అడుగుతాడు. అడిగినప్పుడు చెప్పకపోతే అధర్మం అవుతుంది, చెప్తే అతడు సస్తాడు, అది పాపం వస్తుంది, అది సందిగ్ధావస్థలో ఉన్నాము. అప్పుడు నువ్వేం చేయాలంటే, శ్రీహరి పరమేశ్వర, నేను ఈ స్థితిలో ఉన్నాను తండ్రి, ఆ ప్రాణిని కాపాడు, నాకు పాపం అంటనీయవకు, ఈ సందిగ్ధ సందిగ్ధావస్థలను రక్షించు తండ్రి అని ఆ సర్వేశ్వరుని ప్రార్థన చేస్తే తప్పకుండా నీకు నీకు అట్టి జ్ఞానాన్ని కలిగిస్తాడు. నీ కోరిక నెరవేర్చి, నీ మనోభిష్ట నెరవేర్చి, నీ కాంక్ష నీ కోరికను సిద్ధింపజేస్తాడు. ఇది సత్యం అన్నమాట. స్వామి మీరు అంటున్నారా గురుర్వాక్యం శాస్త్ర దృష్టాంతరం ఆత్మనిత్యం, ఎక్కడైనా ఇది ఉన్నదా? ఏమో అనగానే దేవుడు నీ హృదయాంతరాలను నీ జ్ఞానోదయం కలిగిస్తాడు. అప్పుడే, ఇంతకాలం లేనిది అప్పుడే అప్పుడే కలిగిస్తాడా? ఇంతకాలం లేనిది అప్పుడే వస్తుందంటే భగవంతుడు నీ హృదయంలో ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు. భక్తుడు సంకట స్థితిలో ఉండి ధర్మాన్ని రక్షించాల, రక్షించుకోవాలని, ధర్మమే దైవ స్వరూపము కావున ధర్మాన్ని రక్షించాలని పరితపిస్తున్న భక్తుని వెంబడి ఎప్పుడు భగవంతుడు ఉంటాడు. తన నీడ తాను ఎట్లా వదలలేదో ధర్మము దైవము నిన్ను వదలలేడు. అందుకోసమే ఎక్కడైనా ఉన్నదంటే ధర్మరాజుల వారు మహాభారతంలో హస్తినాపుర సింహాసనాన్ని వదిలేసి మాయాజూదం వల్ల ఆ కౌరవుల చేత వంచింపబడి బాధపడి అరణ్యవాసం చేసే సమయంలో కుటీరం వేసుకొని ప్రశాంతంగా అక్కడ జీవిస్తుంటే ఒక బోయ బాణాన్ని కొట్టుతాడు ఒక లేడికి. అది తగులుతుంది, అక్కడ రక్తం కారుతుంటుంది. అది స్పీడ్గా పరిగెత్తుకుంటూ కుంటుతూ కుంటుతూ వచ్చేసి ఆ పూలగున్న చెట్టు చాటులో దాక్కుంటుంది. ధర్మరాజుల వారు ఉన్నట్టు అది విషయం అంతా చూసినాడు. దూరం నుంచి పరిగెత్తుకుంటూ చూస్తున్నాడు. ఆ బోయవారు కూడా కిరాతకుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఆ పూలగున్న చాటులో కూర్చొని ఉన్నది లేడి. ధర్మరాజుల వారిని వచ్చి అక్కడికి వస్తున్నారు. కొంచెం గట్టి నేలగా ఉంది కావున కొంచెం ఆ ప్రాంతాలు కొంచెం అగుపడలేదు, రక్తం కారుతూ కారుతూ ఆగిపోయింది. కొంచెం అది పరిగెత్తింది. ఆ ప్రాంతంలో కొంచెం అడుగులు గిట్టలు అగుపడలేదు. కొంచెం అటు పోతే ధర్మరాజుల వారు బయట ఉన్నాడు కావున ధర్మరాజా, ఎందుకంటే ఆ అరణ్యంలో అరణ్యవాసం చేస్తున్నారు పంచపాండవులు అందరికీ తెలిసిపోయింది కావున ధర్మరాజా ఒక లేడీని కొట్టినా నువ్వు చూసినావా అని ప్రశ్నించినాడు. ఏం చూసినంటే దాన్ని పోయి చంపుతాడు, పాపం వస్తుంది. చూడలేదంటే కూడా పాపం వస్తుంది, అసత్య దోషం అంటుకుంటుంది. నేను ఏం చేసేది కృష్ణ నన్ను రక్షించని తన హృదయంలో భగవంతునికి పది నిమిషాలు గంట సేపు ప్రార్థించవలసిన అవసరం లేదు. ఒక్కసారి నీ భావగ్రాహి జనార్దన మనసులో అనుకుంటే చాలు, మనసులో అప్పుడే నీకు ఆ సెకండ్లో నీకు జ్ఞానోదయం ఇస్తాడు భగవంతుడు.
అంటనే ఉన్నాడు కృష్ణ ఈ సందిగ్ధావస్థలో ఉన్నాను అనగానే వెంటనే తన హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు. అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మం కావున ధర్మరాజుల వారికి వెంటనే సలహా ఇచ్చినాడు. ఆ సలహా ప్రకారంగా ధర్మరాజా ఇట్లా లేడిని కొట్టిన పోయిందంటే నైనా చూసేది చెప్పలేదు, చెప్పేది చూడలేదు నైనా అన్నాడు. ఆయనకు అర్థం కాలేదు. ఏమిటి ధర్మరాజుల వారికి ఏమైనా పిచ్చి పట్టిందా, హస్తినాపుర సింహాసనం దక్కలేదని ఏమన్నా మైండ్ చెడిపోయి ఏమన్నా అంటున్నాడా ఏమి, ఆ ధర్మరాజా లేడు ఇట్లా కొట్టినా నీకు అవుపడిందా అన్నాడు. నాయనా చూసేది చెప్పలేదు, చెప్పేది చూడలేదు అన్నాడు. రెండు మళ్ళీ మూడోసారి మళ్ళీ ప్రశ్నించాడు, ధర్మరాజా లేడీలా పోయిందా చూసినావు అన్నాడు. నైనా నేను చెప్తూనే ఉన్నాను నాయనా, చూసేది చెప్పలేదు, చెప్పేది చూడలేదు అన్నాడు. నిజంగా హస్తినాపుర సింహాసనం దక్కలేదని ధర్మరాజుల వారికి మైండ్ చెడిపోయింది, మెంటల్ వచ్చింది, పిచ్చి ఎక్కిందని నవ్వుకుంటూ హేళన చేసుకుంటూ వెళ్ళిపోయినాడు. పక్కలో ఉన్నట్టు భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, పరమ భక్తురాలైనటువంటి ద్రౌపది మాత అక్కడ ఉన్నారు. స్వామి మీరు ఎప్పుడు అసత్యం పలకరు, సత్యమే పలుకుతారు అని ద్రౌపది మాత ప్రశ్నించింది. పంచపాండవులు అడిగిన అప్పుడు నుండి భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు ప్రశ్నించినారు, అన్నయ్య నువ్వు అసత్యం పలకవు, మీ మాట నాకు అర్థం కాలే, వి విశదీకరించి చెప్పగలుగుతావా అని ప్రశ్నించినారు. అప్పటి నుండి తమ్ముడు అది లేడిని చంపుతాడు, నేను అటు పోయి అది బాధపడుతూ అక్కడ పూల చెట్టు చాటులోకి ఉన్నది అది, కానీ చెప్పితే దాన్ని చంపుతాడు, పాపం నాకు వస్తుంది, చెప్పకపోతే అసత్య దోషం వస్తుంది. అందుకు కృష్ణుడు ప్రార్థించగానే నాకు ఇట్టి సలహాలు నా హృదయంలో ఉండి ఇట్టి సలహాలు ఇచ్చినాడు తమ్ముడు. అంటే ఏమన్నయ్యా మాటలు మాకు అర్థం కాలేదంటే, చెప్పేది చూడలేదు, చూసేది చెప్పలేదు అని అతని కిరాతనుకి చెప్పినావు కదా అన్నయ్య, ఏమిటి ఆ సలహాలంటే, చెప్పే శక్తి కన్ను, చూసే శక్తి కన్నుకు ఉన్నది కానీ చెప్పే శక్తి లేదు, చూసేది చెప్పలేదు, చెప్పేది చూడలేదు, చెప్పే శక్తి నోరుకు ఉంది కానీ చూసే శక్తి లేదు, చెప్పే చెప్పేది చూడలేదు, చూసేది చెప్పలేదు, చెప్పే శక్తి నే నోరుకున్నప్పటికైనా చూసే శక్తి లేదు, చూసే శక్తి కన్నులకు ఉన్నప్పటికైనా చెప్పే శక్తి లేదు. అందుకోసం ఈ సలహాలు చెప్పినాడు ధర్మరాజుల వారు ఆ కిరాతకునికి. మరి చూశారా? అందుకోసము మీరు విశాలమైన భావనతో మంచి హృదయం కావున దేశ భావన, దేశభక్తి, దైవభక్తి ఒట్టుపడుతుంది. కావున ఈ సందిగ్ధావస్థలో ఉన్నాం కదా అంటే ఎట్టి ప్రాణమైన సరే అధర్మ మార్గంలో మనం పయనించ, ధర్మో రక్షతి రక్షిత. ఎవరి ధర్మాన్ని రక్షిస్తారో ఆ ధర్మం వాళ్ళ రక్షిస్తుంది, ఎవరు అధర్మ మార్గంలో పోతారో అధర్మం వాళ్ళని భక్షిస్తుంది. కావున ఎట్టి పరిస్థితి అందని సరే ధర్మాన్ని తప్పకూడదు.
ఆ ధర్మం ఉంటే ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది, నిన్ను ఆశ్రయించిన వాళ్ళు కూడా కాపాడుతుంది ధర్మం. ధర్మమే దైవ స్వరూపం. అందుకోసమే పరిస్థితులు వచ్చినప్పుడు సత్యమే పలకాల, మాట మార్చి పలకాల. వ్యావహారికంలో నేనున్నాను, స్వామి ఉన్నాడు, మేము సర్వసంగ పరిత్యాగం అసత్యం పలకవచ్చిన కర్మ మాకేం వచ్చింది? అవసరం లేదు మాకు, అన్నీ వదిలేసినాము, సత్యమే పలుకుతాం. సత్యం ఎప్పుడు దైవ చింతన చేసుకుంటాం, మంచి వాళ్ళంటే మంచి మాటలు చెప్తాం, ఇట్లా బ్రతకండి ఇట్లా పోండి అని చెప్తాం అంతవరకే. కానీ కర్మయోగంలో ఉన్నప్పుడు అడుగు అడుగున ఎన్నో ఆపదలు తటస్థిస్తూ ఉంటాయి. దుఃఖం ఎంటాడుతుంది, సుఖం ఎంటాడుతుంది, శీతోట సుఖ దుఃఖములు ఎంట ఆడుతుంటాయి. అలాంటప్పుడు మీరు పరమాత్మను నమ్ముకొని ఉన్నప్పుడు తప్పకుండా దైవం రక్షిస్తూనే ఉంటాడు.